పది గ్రామాలకు తాగు, సాగునీరు అందిస్తున్న చెరువు అది. ఎంతో పురాతనమైన ఆ చెరువును కాపాడాల్సిన పెద్దలే గత ప్రభుత్వంలో కబ్జా చేశారు. వందల టిప్పర్ల మట్టి తోలి చదును చేశారు. చుట్టూ కంచె వేశారు. కబ్జాకు గురైన చెరువు కనిపించకుండా చెట్లు నాటేశారు. దీనిని అడ్డుకున్న స్థానికులపై కేసులు పెట్టారు. అప్పట్లో ప్రతిపక్ష నేతగా చంద్రబాబు దీనిని ప్రత్యక్షంగా సందర్శించి అధికారంలోకి వచ్చిన వెంటనే కాపాడతానని హామీ ఇచ్చారు. ఇప్పుడు అధికారంలోకి రావడంతో చెరువును కబ్జాదారుల నుంచి విడిపించి అభివృద్ధి చేయాలని కోరుతున్నారు.
కర్నూలు శివారులోని బి తాండ్రపాడు గ్రామాన్ని ఆనుకొని గంగమ్మ చెరువు ఉంది. సుమారు డెబ్బై ఎకరాల్లో ఇది విస్తరించి ఉంది. దీని పరిధిలో సూదిరెడ్డిపల్లి, బి తాండ్రపాడు, నూతనపల్లి, పసుపుల తదితర పది గ్రామాలకు చెందిన వందల ఎకరాలకు సాగునీటితో పాటు తాగునీరు అందుతోంది. ఇంతటి ప్రాధాన్యమున్న ఈ చెరువును రెండు వేల ఇరవై ఒకటిలో కొందరు ఆక్రమించారు. వందల టిప్పర్లతో మట్టి తోలి ఇరవై ఎకరాలు చదును చేశారు. కబ్జా గురించి తెలుసుకున్న స్థానికులు టిప్పర్లను అడ్డుకున్నారు. అడ్డుకున్న వారిని బెదిరించి దర్జాగా చెరువును ఆక్రమించేశారు.
ఇప్పుడు వైసీపీ పాలనలో ఇది కబ్జాకు గురి కావడం జరిగింది. ఆయన ఏ ఊరో ఏమో కూడా తెలియదు, అన్ఎక్స్పెక్టెడ్ వచ్చినాడు. ఫస్ట్ చిన్నగా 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 అంటూ దగ్గర దగ్గర పద్నాలుగు ఎకరాలు అది కబ్జాకి. ఇంతవరకు దాని పేపర్స్ మాకు ఎవరికి చూపించింది లేదు, అది ఎక్కడి నుంచి వచ్చిందో లేదు. అధికారులని ఎన్నిసార్లు వాళ్ళకి ఆర్టీఐ యాక్ట్ అడిగినా కూడా వాళ్ళు ఇచ్చిన దాఖలాలు లేవు. చెరువు కంటే హైట్గా, అంటే నీళ్ళ కంటే హైట్గా ఎక్కడి నుంచో మట్టిని తెచ్చి ఇక్కడ తరలించి, ఇక్కడ మట్టిని తెచ్చి బయటికి తరలించి ఇదంతా జరిగి చివరికి చెరువుని అయితే చాలా వరకు అన్యాక్రాంతం జరిగి కబ్జాల పాలు అయిపోయింది. ఇది మంచినీళ్ళది మాకు అందరి దగ్గర కాబట్టి దీన్ని ఎప్పుడు మేము పుష్కలంగా పెట్టుకుంటే నాకు ఇక్కడ ఆరు నుంచి ఎనిమిది గ్రామాలకు ఎప్పటికైనా నీరు సమృద్ధిగా ఉంటుంది. యాక్చువల్లీ ఈ చెరువు కబ్జాకు గురి కావడం పద్నాలుగు ఎకరాలు పోవడం వల్ల మిగతా వాళ్ళు కూడా వచ్చి ఇది మాది, ఇది మాది, ఇది మాది అని ఇప్పుడు మీరే చూస్తున్నారు. ఎక్కడి నుంచో ఏమో కూడా తెలియదు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్న కాలంలో జన్మభూమి కమిటీ వేసి ఇక్కడ నుంచి మట్టిని బయటకు తెరిచి దీన్ని ఇంకా స్టోరేజ్ స్టోరేజ్ ఎక్కువగా ఉండే విధంగా ఆయన దీన్ని చేయడం జరిగింది ఆయన హయాంలో. ఇప్పుడు చూస్తే ఉన్న మట్టిని బూడిచేసి మిగతా వాళ్ళందరూ వచ్చి ఎవరికి వాళ్ళు అన్నీ వేసుకొని ఈ విధంగా చెరువుని ముందుకి ముందుకు ముందుకి ఇప్పుడు చిన్నగా చాలా దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఫ్యూచర్లో ఇది ఉంటుందో ఉండదో కూడా ఒక భయం వేస్తుంది.
అప్పటి వైసీపీ ప్రభుత్వ అండతో అక్రమార్కులు ఎవరినీ లెక్క చేయలేదు. కేవలం రెండు మూడు రోజుల్లోనే కంచె వేసి మొక్కలు నాటేశారు. దీనిపై అప్పటి కర్నూలు ఎంపీపీ రాజవర్ధన్ రెడ్డి కేసు వేశారు.
ఇది వైసీపీ వాళ్ళ హస్తం ఉన్నది. ఇది పెద్ద పెద్ద వాళ్ళు, దానికి అప్పుడున్న ఎమ్మెల్యే సుధాకర్ గారు కూడా మైన్ దీనికి వాళ్ళకు సపోర్ట్ చేయడం, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కూడా కబ్జా చేయించాడు. నేను రెండు వేల సంవత్సరంలో నేను సర్పంచ్. అప్పటి నుండి దీన్ని కూడా తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్నో డబ్బు ఖర్చు పెట్టింది చెరువు కోసం, పూడిక తీత కాదు, కట్టలు డ్యామేజ్ అయితే కట్టడానికి కానీ ఎన్నో విధంగా సహాయం గవర్నమెంట్ కాపాడింది. దాదాపుగా డెబ్బై ఆరు ఎకరాల ఉంది ఇది. డెబ్బై ఆరు ఎకరాల్లో ఇప్పుడు అతనే కిరణ్ కుమార్ అనే వ్యక్తి దాదాపుగా ఇరవై ఐదు ఎకరాలు కబ్జా చేసి అది ఎట్లా కొన్నాడా ఏం కొన్నాడా అది మాకు ఎవరు చూపడం లేదు. గ్రామం తరపున కనీసం అంటే ఎనిమిది గ్రామాలు ఉపయోగపడుతున్నాయి. అంటే మంచినీళ్ళకు కావచ్చు, సాగునీకి కావచ్చు, పశువులకు కావచ్చు. ఇన్ని గ్రామాలకు బోర్లకు ఇంకుపోతే కూడా ఈ బోర్లు ఇప్పుడు ఈ దీనివల్ల ఇప్పుడు ఈ చెరువు ఇంత కబ్జా అయినందుకు చెరువులో బోర్లు కూడా వాటర్ వెళ్ళిపోయడానికి అవకాశం వెళ్ళిపోయినాయి. ఈ చెరువులో వాటర్ ఉంటే మాకు ఈ గ్రామాలలో బాగుపడతాయి.
బి తాండ్రపాడులోని సర్వే నెంబర్ ఎనభై ఒకటి బై ఒకటి రెండు వందల తొంభై తొమ్మిదిలో ధూళిపాళ్ల కిరణ్, ధూళిపాళ్ల వెంకట్రావు, ధూళిపాళ్ల కోటిస్వామి, ఆర్తి బాబయ్య, సావూరు రాజశేఖరప్ప తదితరులు కబ్జా చేస్తున్నారని వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని అప్పటి తహసీల్దార్ వెంకటేష్ నాయక్ తాలూకా పోలీస్ స్టేషన్ సీఐకి ఫిర్యాదు చేశారు. అప్పట్లో ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు చెరువు కబ్జా గురించి తెలుసుకుని రెండు వేల ఇరవై రెండు నవంబర్ పద్దెనిమిదిన ఈ ప్రాంతాన్ని పరిశీలించారు. అప్పటి కోడుమూరు వైసీపీ ఎమ్మెల్యే సుధాకర్ పై మండిపడ్డారు. అధికారంలోకి వస్తే చెరువును రక్షిస్తామని హామీ ఇచ్చారు.
వైసీపీ గవర్నమెంట్లో అన్నాక్రాంతమైనటువంటి మా చెరువుని చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది తేదీ పదకొండు నెల రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో దీన్ని విజిట్ చేయడం జరిగింది. ఆయన చెరువు అన్యాక్రాంతమైన విషయాన్ని తీసుకొని ఖచ్చితంగా ఈ చెరువుని గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇది ప్రజలకు అనుగుణంగా ఉండేదానికి ఖచ్చితంగా చెరువును కాపాడతామని హామీ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ప్రభుత్వానికి మేము బీతాండ్రపాడు గ్రామస్తులుగా మేము విన్నవించేది ఒకటే, మా చెరువును మాకు కాపాడండి. మన గవర్నమెంట్లో వైసీపీ నాయకులు చేసిన కబ్జాని అరికట్టి మళ్ళా మా తాండ్రపాడు గ్రామాన్ని సస్యశ్యామలం చూడాలని ముఖ్యమంత్రి గారిని, పవన్ కళ్యాణ్ గారిని కోరుతూ సెలవు తీసుకుంటాం.
చెరువు ఆక్రమించినందుకు గ్రామస్తులుగా మేము అడ్డుకున్నాము. అందువలన గ్రామస్తుల మీద, నాయకుల మీద, అందరి మీద కేసులు అయినాయి. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీతాండ్రపాడు చెరువుని వచ్చి చూసినారు. చూసి ఈ చెరువుని మేము కాపాడుతాను అని మాట ఇచ్చి గ్రామస్తులకి హామీ ఇచ్చినారు.
మనకు.
సీఎం గారు కాపాడతారని మాకు నమ్మకం ఉంది.
ఈ చెరువుకి కబ్జాకు గురైనటువంటి చెరువుని మళ్ళీ దీనికి పూర్వవైభవం తెచ్చి ఇక్కడ ఈ చెరువు కింద ఉన్నటువంటి గ్రామాలకి ఏదైతే సాగునీరు త్రాగునీరు ఉందో దానికి అన్నిటికీ ఉపయోగపడే విధంగా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే చేస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చినారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి కోరుకునేది ఒకటే, మేము సార్ ప్లీజ్ మా గ్రామ ప్రజలైతేనేమి ఇంకా మిగతా గ్రామ ప్రజలైతేనేమి వాళ్ళందరినీ తాగునీరు సాగు కొరకు కాపాడాల్సిందిగా మీకు కోరుతున్నాము.
కబ్జా చేసిన చెరువు స్థలంలో ప్లాట్లు వేశారు. ప్రస్తుతం ఎకరా స్థలం విలువ పది కోట్ల రూపాయల వరకు పలుకుతోంది. ఈ చెరువును కాపాడి తాగు సాగునీటి కష్టాలు రాకుండా చూడాలని స్థానికులు కోరుతున్నారు.